మానవ జీవితంలో ప్రతి ఒక్కరూ ఐక్యత ప్రేమ దయతో నిజాయితీగా జీవించడమే క్రీస్తు బోధనల సారాంశమని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అన్నారు సోమవారం సాయంత్రం కలెక్టరేట్ లోని తిక్కడ ప్రాంగణంలో జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ముందస్తు క్రిస్మస్ వేడుకలను హైటీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ దేశంలో క్రైస్తవ మతానికి సుమారు రెండు వేల సంవత్సరాలకు పైగా ఘన చరిత్ర ఉందన్నారు అన్ని మతాలు ఐక్యమత్యంగా పండుగలు జరుపుకోవడం మన దేశం మత సామరస్యానికి ప్రతీక అన్నారు నాయకులు ఈ సాయం సమయంలో క్రీస్తు జయంతి వేడుకల సందర్భంగా పంచాటనాలు నడుస్తూ ఆయన మార్గంలో అందరినీ I uh, hail from the state called Kerala. Uh I could choose my almost uh, sumaraga. More major community notake, Hindu notai, Hindus around uh Yabi Shatamati are Sumaraga, Popay Muslim community 20% Kiravi Christian community We are so happy to say that we uh, are one of the oldest Christian communities in entire India. Uh, so, చెప్పి విని ఉంటారు చాలామంది ఇక్కడ బిషప్ గారికి ఖచ్చితంగా తెలిసి ఉంటాయి ఇక్కడ వచ్చేసిన మాస్టర్స్ ఫాదర్స్ అందరికి కూడా తెలిసి ఉంటాయి ఇయర్స్ ఆఫ్ హిస్టరీ ఆఫ్ క్రిస్టియానిటీ కంట్రీ సో దాంట్లో చాలా మంది నా ఫ్రెండ్స్గా కూడా ఉన్నారు స్కూల్ చదివిన చోట్ల కానీ కాలేజ్ చదివిన చోట్లో కానీ నేను కూడా నా ఎడ్యుకేషన్లో ఒక టూ ఇయర్స్ ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదివి ఉన్నాను త్రిసూర్ అని యొక్క ప్లేస్లో క్యామిలైట్స్ ఆఫ్ మెరీ మ్యాకుల సీఎంఐ చర్చ్ ఆధ్వర్యంలో ఒక స్కూల్లో నాది ఎలెవెన్త్ ట్వెల్త్ స్టాండర్డ్ చదవడం జరిగింది సో దాంట్లో భాగంగా కాకుండా దాంట్లో ఉంటే ఖచ్చితంగా అక్కడ చదివినప్పుడు క్రిస్మస్ యాక్టివిటీస్ కానీ అన్నీ కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశాలు దొరికినాయి చాలా సంతోషంగా కలిగిస్తూ ఆ రోజు ఆ రెండు సంవత్సరం అదే కాకుండా నేను ఉన్న చోట్ల కూడా చాలా మంది క్రిస్టియన్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు సో ఈ యొక్క క్రిస్మస్ అనేది నాకు ఏం కొత్తదే కాదు అని అందరితో ఈరోజు స్పెండ్ చేయడం చాలా ఐఎమ్ సో హ్యాపీ టు షేర్ మిస్ దీ అదేవిధంగా అంటే బ్యాక్ ఇన్ ద స్టేట్ అక్కడ చూస్తే నాకు మేజర్గా త్రీ ఫెస్టివల్స్ ఉంటాయి అండ్ ఒకటి ఓనం కొద్దిగా హిందూ రిలేటెడ్ ఫెస్టివల్ కానీ అందరూ పార్టిసిపేట్ చేసుకుంటారు ముస్లిమ్స్ కానీ క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసుకుంటారు అదేవిధంగా ఈద్ ఒక ముస్లిం ఫెస్టివల్ అయినా కూడా హిందూస్ కూడా ఉన్న వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసుకుంటారు అదేవిధంగా క్రిస్మస్ క్రిస్మస్లో కూడా ఒక క్రిస్టియన్ ఫెస్టివల్ అయినా కూడా అక్కడ కూడా లోకల్గా హిందూస్ కానీ ముస్లిమ్స్ అందరూ కూడా కలిసి పార్టిసిపేట్ చేసుకుంటారు ఈ యొక్క త్రీ ఫెస్టివల్స్ బ్యాక్ కేరళ మన ఒక స్టేట్ ఫెస్టివల్ టైప్ ఆ విధంగానే అందరూ భావిస్తున్నారు పార్టిసిపేట్ కూడా చేసుకుంటారు సో ఇలాంటి యొక్క దేశంలో మనకు అంటే ఇండియా పెట్టి ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు చాలా రకరకాల రిలీజియన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఏమంటారు డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కానీ అందరూ కూడా మనం ఒక సింగిల్ ఒక యూనిటీతో ముందుకు వెళ్ళడానికి మనకు మన బిషప్ గారు కానీ లేదంటే రిలీజియస్ లీడర్స్ అందరూ కూడా ఒక నాయకత్వంలో మనకు ముందుకు వెళ్ళడానికి ఒక అవకాశం దొరికినాయి సో అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చేసిన వాళ్ళందరూ కూడా క్రిస్మస్ గ్రీటింగ్స్ అందరూ కూడా మీకు తెలియజేస్తున్నారు ఇంట్లో కూడా అందరూ కలుసుకొని అన్ని ఫెస్టివల్స్ ఫాలో చేసుకొని అంటే చెప్పినట్లయితే ఇప్పుడు ఒక మెసేజ్ ఆల్మోస్ట్ అది యూనివర్సల్ మెసేజ్ ఎవరికైనా అది వాడిపోవచ్చు ఎవరైనా వాళ్ళ లైఫ్లో ఒక మెసేజ్ ప్రకారం ముందుకు వెళ్ళిపోవచ్చు అందరూ చెప్పినట్టు కామన్గా మనకు ఒకటే లైఫ్ని ప్రాపర్గా ఎటువంటి తప్పులు లేకుండా నిజాయితీగా కాన్షియస్తో మంచి కాన్షియస్తో ముందుకు వెళ్ళాలని ఈ యొక్క ఈ యొక్క మెసేజ్ ఆయన ఆయన లైఫ్లో ఆయన చూపించారు ఆ యొక్క మెసేజ్తో మనం ముందుకు అయితే మన కంట్రీని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది మీ అందరినీ హెల్ప్ తీసుకొని ఈ యొక్క జిల్లా కూడా నేను ఉన్న కాలం వరకు మీ అందరూ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మంచి కలెక్టర్గా మా అందరికి కూడా ఎంతో సంతోషం అందరి తరఫున మొట్టమొదటిగా చేయడం మన అందరి తరఫున మరి ఇక్కడ రాలేకపోయినటువంటి మన క్రైస్తవ సమాజం అందరి తరఫున కూడా వారికి హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ ఉన్నాను అందుకే దేవుడు చూసిన సృష్టిలో ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఉండొచ్చు చంద్ర నక్షత్రాలు మరెన్నో అద్భుతమైనటువంటి సంగతులు ఉన్నాయి సృష్టిలో కానీ వీటన్నిటికంటే కూడా దేవుడు చేసిన సృష్టిలో శ్రేష్టమైన ఉన్నటు మనిషి శరీర ఆకారం అయిన ఒకే రకమైన ముక్కు ఒకే రకమైన మనం వివిధ రకాలలో ఉన్న వివిధ రూపాలలో ఉన్నది ఆకారానికి సంబంధించినది కాదు అది దేవుని యొక్క స్వభావాలను లక్షణాలను కలిగి ఉండటం అనేది మనం కలిగి ఉండాలన్నది దేవుని యొక్క సంకల్పం కాలక్రమేణా మనిషి ఈ లోక ఆశలకు స్వార్థానికి మరి ప్రలోభానికి గురి అయి ఈ యొక్క రూపాన్ని కోల్పోతూ ఉన్నాడు అది మరుగున పడిపోతూ ఉన్నది మనిషి తిరిగి మనిషి కావాలి తనకు దేవుడిచ్చిన రూపాన్ని తిరిగి సంతరించుకోవాలి మరి అందుకనే దేవుడు మన మధ్య ఒక మనిషిలా జన్మించారు ఆయనకు ఒక సాకు కాలేదు తప్పు చేయటానికి ఆపొచ్చు కష్టాలు కలిపినా కానీ ప్రభు పొందిన కష్టాలు ఎక్కువైపోయి మనందరి అవమానాలను అన్నింటినీ ఉన్న ఆయన మనిషి అంటే ఏదో ఇలా జీవించాలి సందేశం ఆయన మన కోసమే చేసినటువంటి త్యాగం అన్నది మనకు మనలో మనిషి యొక్క ఔన్నత్యాన్ని గొప్పతనాన్ని తిరిగి పునరుద్ధరించాలని మనందరం ఆశిద్దాం అందుకోసం ప్రార్థిద్దాం మన దేశంలో ప్రపంచంలో శాంతి కోసం మరి ముఖ్యంగా మన దేశంలో మన రాష్ట్రాల్లో ప్రభు యొక్క దీవెనతో శాంతి సమాధానాలు ఉండాలి అందరం కూడా ఒక దేవుని బిడ్డలంగా ఐక్యతతో సమాధానంతో జీవించాలని చెప్పి మనసారా ప్రార్థిద్దాం క్రైస్తవ సమాజంగా అందరం కూడా భారతీయ పౌరులంగా మన దేశం పట్ల మనకున్న భక్తిని మనం అన్ని విధాలుగా ప్రకటిస్తూ మన యొక్క ప్రభుత్వాలకు అధికారులు అధికారులకు మనం సహకరిస్తూ మన వంతు పాత్రను నిర్వహిద్దాం క్రమశిక్షణతో నడుచుకున్న ఇతరులకు కూడా ఆదర్శంగా వెళదాం సందర్భంగా మనకు ఎన్నో రకాలుగా సేవలు అందిస్తున్నటువంటి మన ప్రభుత్వాలను ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి వారి యొక్క ప్రభుత్వాన్ని దేవుడు జీవించాలని వారికి మంచి జ్ఞానాన్ని వనరులను నిధులను సమకూర్చాలని అందరం కూడా ప్రార్థిద్దాం మన జిల్లా స్థాయిలో మనకు సేవలు అందిస్తున్న కలెక్టర్ గారిని వారి సిబ్బందిని ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా ఆశీర్వదించాలని ప్రార్థిద్దాం అలాగే మన మేయర్ గారికి కూడా మరోసారి మన అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇక్కడ చేయడం అందరికీ కూడా నా తరపున కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుణ్ణి మనం ఆరాధిద్దాం ఆయన బోధనను ఆలకిద్దాం వాటిని అనుసరించి జీవిద్దాం అందరం కూడా శాంతి సమాధానంతో ఉండాలని కోరుకుందాం ఏదైతే స్టార్ట్ అయిన ఇయర్ ఎండింగ్లో డిసెంబర్లో ఇరవై ఐదో తేదీ మనం జరుపుకుంటున్నటువంటి జీసస్ ఈ భూమి మీదకి వచ్చి మనకి నూతన సంవత్సరానికి కొత్త జీవితాన్ని ఏర్పడుకు ఏర్పాటు చేసే విధంగా ఆయన రక్తాన్ని మన నేల మీద వేసి మనకున్నటువంటి పాపాల మీద కూడా పాల్గొన్నటువంటి ఆ దేవదేవుడు జీసస్ అని మాత్రమే చెప్తున్నాను ఏ తప్పు చేసినా మన్నించగలిగే దేవుడు జీసస్ మాత్రమే అలా నమ్మే వాళ్ళలో నేర్కొలు నేను కూడా ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ దాకా చదివింది క్రిస్టియన్స్ స్కూల్లోనే నా హాలిడేస్ అంటే క్రిస్మస్ హాలిడేస్ అనే మాకు నాకు తెలిసినటువంటి ఏజ్లో క్రిస్మస్కి ఎక్కువ డేస్ హాలిడేస్ వస్తాయని ఇంకొకటి ఫ్రీ క్రిస్మస్ కూడా అక్కడ మా స్కూల్లో జరిపిస్తున్నప్పుడు నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ అలా అలా పెరిగిన అనుభూతి నాకుంది అందుకనే నాకు కూడా జీసస్ అంటే నమ్మకం ఉంది ఏదైనా కష్టం వస్తే చెప్పుకుంటే అది తీరుస్తాడనే ఆలోచన కూడా మా అందరికి మా ఫ్యామిలీకి అందరికి కూడా ఉందని కూడా తెలియజేసుకుంటూ నన్ను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి మీతో కలిసి ఈ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం అని చాలా సంతోషంగా ఉందని తెలియచేసుకుంటూ ఈ ఫ్రీ క్రిస్మస్గా ఆ దేవదేవుడు నగర ప్రజలందరి మీద వారు ఏ పని చేయాలనుకున్నా వారికి శక్తినిచ్చి ముందుకు నడిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జీసస్ ఆఫీసులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికి కూడా ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అడ్వాన్స్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు కూడా తెలియదు